అండి. మనం బీరువాలో చీరలు సర్దుకునేటప్పుడు అయితే ఈ విధంగా సర్దుకున్నట్లయితే మనకి తీసుకునేటప్పుడు ఈజీగా ఉంటుందండి. ఇవన్నీ అయితే పట్టు చీరలు అలాగే అంచు చీరలు ఉన్నాయన్నమాట. మనం ఏదైనా పెళ్ళిళ్ళకి అటు వెళ్ళినప్పుడు అటు ఎత్తుక్కోకుండా మన కంగారు లేకుండా తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, ఇలాగైతే సర్దుకోవాలా పట్టు చీరలు, అంచున్న చీరలు, అటు ఇంపార్టెంట్ చీరలు అన్నీ. దాని తర్వాత ఇవి వర్క్ చీరలు అనమాట. వర్క్ చీరలు అనేవి చూసారా, ఇలా పెట్టుకున్నాను నేను. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల మనం వెళ్ళేటప్పుడు ఏ విధంగా దేనికి వెళ్తున్నాం, ఫంక్షన్కి వెళ్తున్నామా, పెళ్ళికి వెళ్తున్నామా అనేది చూసుకొని తీసుకోవడానికి బాగుంటుందండి, తడుముకోకుండా. అలాగే మన కంగారుగా ఇలా లాగేసుకోకుండా కూడా ఉంటుంది. ఇవైతే చూసారా, ఇవి కొంచెంగా సింపుల్గా ఉన్న శారీస్. ఇవన్నీ సింపుల్గా కొంచెం ఓల్డ్ అయిన శారీస్ అన్నీ అనమాట. సింపుల్గా ఇలా వెళ్ళి అలా వచ్చేసి వాటికి అలా కట్టుకోవడానికి బాగుంటుంది అనమాట. ఇవైతే రోజువారీ శారీస్ అండి, ఇంటి దగ్గర ఉన్నప్పుడు మాత్రమే కట్టుకునేవన్నమాట. మనం వారాల పూట అటు కట్టుకుంటాం కదా. ఇవైతే కాటన్ శారీస్. ఇవి బ్లౌజెస్ అయితే మనం రెండు శారీలకి మూడు శారీలకి ఒకటే బ్లౌజ్ వాడతాం కదా, అవి స్పేర్ బ్లౌజ్ అనమాట. ఇవి ఇలా సపరేట్గా పెట్టుకోవడం వల్ల ఎత్తుక్కునే పని ఉండదు. ఇలా సర్దుకున్నట్లయితే మనకు చాలా సింపుల్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.